Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. సినీ నటి జత్వానీ కేసులో కొత్త కొత్త ట్విస్టులు ఉంటాయా? ఇంకొందరు ఐపీఎస్ ఆఫీసర్స్ మెడకు చుట్టుకోబోతుందా? ఈ ఎపిసోడ్లో మాజీ డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి పేరు ఎందుకు వస్తుంది? ఇప్పటికే సస్పెండ్ అయిన ముగ్గురు ఐపీఎస్లు మరికొన్ని కేసుల్లో కూడా ఇరుక్కోబోతున్నారనేది నిజమేనా? అసలు జత్వానీ కేసు కేంద్రంగా జరుగుతున్న కొత్త పరిణామాలు ఏంటి? సినీ నటి కాదంబరి జత్వానీ కేసులో ఏపీకి చెందిన ముగ్గురు సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్స్ సస్పెండ్ అయ్యారు. అది కూడా ఆమెను కేసులతో వేధించారనే అభియోగాలపై కావడం సంచలనమైంది. సో గతంలో కూడా వివిధ స్థాయిల్లోని ఐపీఎస్ అధికారులు సస్పెండ్ అయినా ఈ కేసు నాటికి పూర్తి విభిన్నమైన చర్చ జరుగుతుంది రాజకీయ వర్గాల్లో. సో అన్నిటికీ మించి సస్పెండ్ అయిన ముగ్గురులో ఒకరిది డీజీ స్థాయి అయితే మరొకరు ఐజీ, ఇంకొకరు ఎస్పీ స్థాయి అధికారి. సో దీంతో పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా టాటా ఇంకా విశాల్ గున్నీలు వ్యవహారం దేశవ్యాప్తంగా సంచలనంగా చర్చనీయాంశమైంది. అంతకు మించిన రచ్చ కూడా అయింది. సో ముగ్గురు అధికారుల మీద నమోదైన కేసుల దర్యాప్తు ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఈ ఎపిసోడ్లోకి మరో కొత్త క్యారెక్టర్ ఎంటర్ అయిందని అంటున్నారు. సీనియర్ ఐపీఎస్ల మీద దర్యాప్తు జరుగుతున్న క్రమంలో మాజీ డీజీపీ కసిరెడ్డి రాజేంద్ర రెడ్డి పేరు కూడా ఇప్పుడు తెరపైకి రావడం సంచలనంగా అవుతుంది. జత్వానీ కేసులో నేరుగా నాటి డీజీపీ పేరు లేకున్నా పరోక్షంగా ఆయన వ్యవహార శైలిపై చర్చ జరుగుతుందట అధికార వర్గాల్లో. నాటి డీజీపీ స్టేట్ పోలీస్ బాస్గా ఈ కేసు విషయంలో ఏం జరుగుతుందో జరగబోతుందో తెలిసి కూడా ఆపలేదని, నిబంధనలకు అనుగుణంగా వెళ్లాలని తన కింది అధికారులు చెప్పలేకపోయారని, దీన్ని ఎలా చూడాలంటూ కసిరెడ్డి విషయంలో చర్చ జరుగుతుందట. సో ఇదే సందర్భంలో మరో మాట సైతం వినిపిస్తుంది అంటున్నారు. జత్వానీ మీద కేసు పెట్టడం, కుక్కల విద్యాసాగర్ను తెర మీదకు తీసుకురావడం లాంటి వ్యవహారాలతో సహా ఇంకా తెర మీదకి రాని విషయాలు చాలానే ఉన్నాయని, అవన్నీ నాటి డీజీపీగా కసిరెడ్డికి తెలిసే జరిగాయనేది కూడా ఈ వాదన. ప్రస్తుతం జత్వానీ పెట్టిన కేసుల మీద జరుగుతున్న దర్యాప్తులో భాగంగా మాజీ డీజీపీ పేరు కూడా ప్రస్తావనకు వచ్చినట్టు సమాచారం. ఈ క్రమంలో అవసరమైతే ఆయన్ని కూడా విచారిస్తారా, దర్యాప్తుకు సహకరించాలని నోటీసులు ఇస్తారా అన్నది తాజాగా హాట్ టాపిక్ అయిందని ఏపీ పోలీస్ వర్గాల్లో. ఇదే సందర్భంలో మరో కీలకమైన అంశం కూడా బయటకు వస్తుంది. సస్పెండ్ అయిన ఐపీఎస్ అధికారులు పిఎస్ఆర్, కాంతిరాణా టాటా ఇంకా గున్నీలపై గతంలో ఏమైనా అభియోగాలు ఉన్నాయా అనే కోణంలో కూడా ప్రభుత్వ పెద్దలు ఆరాధిస్తున్నట్టు తెలుస్తుంది. అందరికంటే ఎక్కువగా పిఎస్ఆర్ ఆంజనేయులు మేడకు ఏపీపీఎస్సీలో జరిగిన వ్యవహారాలు చుట్టుకోబోతున్నట్టు సమాచారం. గ్రూప్స్ పరీక్షల్లో అక్రమాలు జరిగాయనే ఆరోపణలు, ఇంకా వాల్యుయేషన్లో రకరకాల పద్ధతులను అవలంబించారనే అభియోగాల మీద తెర మీదకి వస్తున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం సేకరించడంతో పాటు అవసరమైన సాక్ష్యాలను కూడా సిద్ధం చేస్తున్నట్టు చెప్పుకుంటున్నాయి రాష్ట్ర పోలీసు వర్గాలు. ఇదే జరిగితే పిఎస్ఆర్ మరిన్ని కేసుల్లో ఇరుక్కోవడం ఖాయమని అంటున్నారు. ఏపీపీఎస్సీ పరీక్షలో అక్రమాలు జరిగాయంటూ గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడే Chandrababu పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. ఎందుకంటే వాస్తవానికి జరిగాయి, వాళ్ళు కూడా ఏపీపీఎస్సీ సంబంధించిన నిరుద్యోగులు చాలామంది వచ్చి అక్కడ విజయవాడలో ధర్నా కూడా చేశారు. సో ఇప్పుడు దాని మీద ఫోకస్ పెట్టి కొత్తగా కేసు నమోదు చేయించే దిశగా కసరత్తు జరుగుతున్నట్టు సమాచారం. ఈ విధంగా మిగిలిన వారి మీద కూడా ఏమైనా కేసులు ఉన్నాయా అనే అంశంపై ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. విజయవాడలో జగన్ గులకరాయి ఎపిసోడ్లో నాడు పోలీస్ కమిషనర్గా ఉన్న కాంతిరాణా టాటా మీద విమర్శలు గతం గట్టిగా వచ్చాయి. అన్యాయంగా అమాయక యువకులు నిందితులుగా చూపుతున్నారని, జైళ్ళకు పంపుతున్నారంటూ కూడా నాడు టీడీపీ నేతలే అన్నారు. ఇప్పుడు ఆ కేసుకు సంబంధించిన వ్యవహారాలను సైతం తిరగదోడి కాంతిరాణి టాటా మీద దర్యాప్తు చేసే యోచన ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తంగా ఇలా జెత్వానీ కేసు కొత్త పుంతలు తొక్కబోతుందని ఏపీ పోలీస్ రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. సో ముందు ముందు ఇంకెన్ని ట్విస్టులు ఉంటాయో, ఏ ఏ మలుపులు తిరుగుతాయో అన్నది కాస్త ఉత్కంఠగా వెయిట్ చేయాల్సింది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.